హాయ్ అండి. ఈరోజు కమ్మనైన శనగపప్పు బీరకాయ టమాటో కూర వండుతా. ఇప్పుడైతే సరిపోని ఆయిల్ వేసుకుందాము. 2 స్పూన్లు వేసినా సరిపోద్ది. తాలింపు వేసుకుందాము. ఇప్పుడైతే ఉల్లిపాయ వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకుందాము. ఒక 6 పచ్చిమిర్చి కట్ చేసిన. కలుపుకుందాము. ఇవన్నీ కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నామంటే సాల్ట్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, చేదొస్తుంది. నేను ఇక మొత్తం కూరకు సరిపోనేసిన ఒక చెంచాన్నర వేసిన సరిపోద్ది. నేను వండే కూరకు. పసుపు వేసుకుందాము. నేను ఒక బీరకాయ వండుతాను, ఒక 3 టమాటోలు, ఒక మీడియం సైజు కప్పు శనగపప్పు, అల్లము వెల్లుల్లి పేస్టు కలుపుకుందాము. ఇది కూడా ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాము. నేను కొద్దిగా పెద్దగానే కట్ చేసుకున్నా బీరకాయ.
బీరకాయ ముక్క కొంచెం వేగంగానే శనగపప్పు వేసుకుందాము. ఇప్పుడు శనగపప్పు వేసుకుందాము. ఈ శనగపప్పు నేను నైట్లో నానబెట్టిన, మళ్ళీ వాటర్ ఒక వంపేసి ఒక 2-3 సార్లు మళ్ళీ వాటర్ వేసి, ఫ్రెష్ వాటర్ వేసి కడిగి పెట్టిన, మంచిగా నానింది. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ శనగపప్పు కూర. ఇది కొద్దిసేపు వేగాలి. కొంచెం ఈ శనగపప్పు మంచిగా ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. ఇట్లా ఇట్లా ఉడకాలి. ఇట్లా ఉడికితే బాగుంటుంది. కొద్దిసేపు. ఇప్పుడు టమాటా వేసుకుందాము. ఈ టమాటా కూడా దీంతో పాటుగా ఉడకాలి. అన్ని మెత్తగా మగ్గాలి. నేను ఒక 5 నుండి 6 పచ్చిమిర్చి వేసిన కదా, ఎండు కారం కూడా వేసుకోవాలి, సరిపోదు. ఒక చెంచా వేసుకుందాము, చెంచా కూడా సరిపోదు, ఇది ఎక్కువ కర్రీ కాబట్టి చెంచాన్నర వేసుకుందాము, సరిపోద్ది. ఇదంతా కూడా మంచిగా ఉడకాలి. ఈ కర్రీ అయితే చపాతీకైనా తినచ్చు, పూరికైనా తినచ్చు, అన్నంలో అయినా తినచ్చు. చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది.
కొంచెం ఇప్పుడు ఇట్లా అంతా దగ్గరకు వచ్చినాక వాటర్ వేసుకుందాము. ఈ శనగపప్పు ఉడకాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి, సరిపోతాయి. చిన్న దారడు వేసిన నేను.
Daddy
Daddy went to market.
పిల్లగాడు పిల్లగాడు
పిల్లగాడు sleeping at my home.
ఎందుకు ఏం చేస్తాను? ఇంకా 3 రోజులు 4 రోజులు ఉంది కాలేజ్.
ఏ ఈసారి స్టార్టింగ్ నుండి పొల్లు పొల్లు చదవడే చూడు మమ్మీ అంటాడు.
ఏ ఏ
అస్సలు వదలని చూడు మమ్మీ నువ్వు అంటాడు.
నువ్వు నమ్ముతా మళ్ళీ అంత అమాయకురాలు ఎవరు లేరా?
చూస్తా.
95, 95, 95
లంగా అమ్ముకత్తాడు.
చదవనని అనదట్లే కానీ
కాదు, 95 ఎబో కొట్టకపోతే నా పేరు దేవాంశ కాదు మమ్మీ అంటాడు.
అబ్బా, చదివి.
ఏంటిది ఏంటిది కాదే,
ఈసారి నేను వదలను మమ్మీ అంటాడు.
ఆయనంత రానన్నా నువ్వు అన్నావా?
ఆడే అన్నాడు. ఆయనకి ఏమి గిఫ్ట్లు గిఫ్ట్లు ఇస్తానేం అనలేదు, ఆడే చెప్పిండు పడుకోమంటాడు. మమ్మీ ఈసారి అస్సలు వదలను అంటాడు.
చూస్తా కదా.
ఆయన నాడీ వాటలు స్టార్ట్ చేసిండు ఇక. జనాల నాడీ వాటికి ఇప్పటి నుంచి స్టార్ట్ చేసిండు ఇక.
అంటే
దానికి 95 తెస్తా అంటే హ్యాపీ కథం. ఆరాం సార్ పడుకుంటాడు, ఈడ పడుకుంటాడు.
మమ్మీ నన్ను చూడు మమ్మీ అంటాడు.
ఏమన్నాడు విన్నాడు.
మా తాత ఎప్పుడు కప్పుకోకుండా వంటది అని అనుకుంటే తీసి కప్పుతాడే. పొద్దున్నే లేచిండు
ఏమైంది ఈసారి చెక్ చెక్కనే ఉన్నావు? డాక్టర్ గారు ఏమైనా బూస్ట్ ఇచ్చిందా?
ఆరు
ఏ?
అదేం చేయించాడు?
ఆరు ఒకసారి రా.
మరి
ధైర్యంగా ఉన్నాడా? అదే మంది ఇచ్చిండు, ఇంకేమి ఇస్తాడు?
ఉండాలి మరి.
చదవకపోతే రేపు ఆ మంది ఇవ్వకుంటే ఏమి ఇస్తాడు సార్? అన్నీ ధైర్యంగా.
ఏది
ఆ డయాల రాస్తారు పేపర్ బుక్లో, దానిలో అన్నయ్యని అడుగుతాను.
చూద్దాం.
చూడిపోరా, అదే రాసిండ.
అగో
హ్యాపీ బర్త్డే రాసిండ.
ఇందా కూర్చో. ఇది ఆమె నెక్స్ట్ ఇయర్ నన్ను క్రాస్ అయ్యేటట్టు ఉంది ఇది. ఏం కొనిమన్నవే బాబు? టెడ్డీ బేర్ కొనిమన్నవా? ఆడినా
ఇంకెందుకే?
ఎవరిని? కొండ
ఉం?
కొండని
ఏ ఏ ప్యాకెట్లు ఉన్నాయంటే కొండకు డబ్బులు.
కాదు, అంటే వాడే అడుగుంటాడు నీకేం కావాలి అని బర్త్డేకి అని. అంటే అన్నాడా? అడుగుతాడు అబ్బా, అడుగుతాడు టెడ్డీ బేర్ ఇక ఆలోచి పెట్టింది.
నేడు హ్యాపీ బర్త్డే చేయకనే ఫైర్.
ఎప్పుడు?
నేడు చేసిర్రా?
ఎందుకు చేయాలి? అంతకుముందు ఇయర్ చేయాలి.
నేడు నువ్వు లేకపోతివి,
నేను లాస్ట్ ఇయర్ చేయాలి.
వాళ్ళ అమ్మాయి చేసుకునే ఇంట్లో.
లంజ గిట్ల ఏం కొట్టిందా?
కొంచెం ఇప్పుడు వేంపిన ధనియాల పొడి వేసుకుందాము.
నేను కూడా వీడియోస్ చేస్తున్నా. ఎవరు చేస్తున్నారు?
అదే నాకు వీడియోలు వస్తున్నాయి.
ఇష్టమా?
అన్నారు కదా.
డాడీ కూడా చూస్తాడు వీడియోస్.
నేను నీకెందుకు అవసరం వస్తుంది?
చేతినే తింటా అది అందుకే అట్లా ఉన్నది. రోజు ఒకటి చెప్తాను కదా అందుకని.
కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఇప్పుడు.
ఉన్నాడా?
ఇంకా
ఆరు బర్త్డే వాళ్ళు స్కూల్ అది మా అయితే అది
కాలేజీలోకి వెళ్ళారు
గదా అప్పుడు చేసేసి మా అయితే అని.
ఈ కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడకాలి.
ఇంటర్
ఉడికినప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది.
ఇంటర్.
ఇంటర్ కోసం ఇంటర్ కోసం
చూడటానికి కాదు ఇది వేయడము, టేస్ట్ గురించి వేసుకోవాలి.
కాలేజ్.
కొత్తిమీర ఉడికినప్పుడే టేస్ట్ వస్తుంది.
ఇంజనీరింగ్ చేసినప్పుడు 1,40,000 నారాయణ.
ఇందిరాని ఒకలాగా.
ఇంటర్ కానీ 1,40,000 అది మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్.
కొద్దిసేపు మూత వేసుకుందాము. ఇప్పుడు ఇది ఈ కూర ఉడికినట్టే. ఇట్లా ఉడికితే సరిపోద్ది. చాలా టేస్ట్గా కమ్మ ఉంటుంది. ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోని అన్నం తినచ్చు మనము. చూడండి, ఇది చపాతీకి అయితే ఇంకా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడడానికి బాగుంది కదా, తినడానికి కూడా కమ్మగా బాగుంటుందండి. బాయ్ అండి. మా కూర కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి. మంచి మంచి వంటలు అయితే చేస్తా ఇక నుండి చూడండి. మన ఛానల్లో పెట్టిన వీడియోలు చివరి దాకా చూడండి. ఉంటానండి, బాయ్ అండి. మళ్ళీ మళ్ళీ కలుద్దాము ఇంకో వంటతో.